హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Honda City VX optional variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి. ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో కార్ బజార్ అయితే ఉందండి. అలాగే ఢిల్లీ కార్లకు అంటే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు ఫైనాన్స్ రావు. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. Honda City VX top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. క్రూజ్ కంట్రోల్స్ అయితే వస్తాయండి. అలాగే చూసుకున్నట్లయితే మోడల్ 2015, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 96,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, సారీ పెట్రోల్ కార్ అండి. పెట్రోల్ కార్ అండి ఈ కార్ చూసుకున్నట్లయితే. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కారుకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ సెకండ్ ఓనర్, ఒక ఇంట్లోనే ఇద్దరి పేరు మీదకైతే మారిందండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పికప్ కూడా నెంబర్ 1 ఉంది. గేర్ బాక్స్ పర్ఫెక్ట్గా ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్స్ కూడా 90 నుంచి 100% ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ 50% ఉన్నాయి. స్టెప్నీ టైర్ 50% అయితే ఉంది. అలాగే డైమండ్ కట్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ 1 లీటర్ పెట్రోల్కి 15-16 మైలేజ్ అయితే వచ్చింది. ఇప్పుడు ఫ్యూచర్లో అంటే కొంతమంది ఇప్పుడు ఏంటంటే పెట్రోల్ కార్లు కొనుక్కొని సిఎన్జి పెట్టుకుంటారు. ఈ కారు సిఎన్జి పెట్టుకుంటే మాత్రం దాదాపు 30 మైలేజ్ అయితే వస్తుందండి. అలాగే మీకు లైఫ్ కూడా చాలా మంచిగా అయితే ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది పెట్రోల్ కారు. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. Touch AC, automatic climate control AC ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors అయితే ఈ కార్కి అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే లైట్ ఆర్మీ గ్రీన్ టైప్లో ఉంటుందండి, బ్లాక్ అయితే కాదు ఇది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. 1-2 చోట్ల గీతలు పడితే 1-2 టచ్అప్లు అనేది కామన్. పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 6 పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి. అలాగే యాప్రాన్స్ కూడా కంపెనీ యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి పేస్టింగ్తో. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ విషయంలో థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్సులో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ 3,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్, చూడొచ్చండి.
Honda City VX optional అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా కార్ అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ ఉంది. ఫ్రంట్ ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ డోర్ పేస్టింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే టైర్ చూసుకున్నట్లయితే వెనకాల 50% ఉంది. డైమండ్ కట్ ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీకి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి టైర్ 50% మాత్రమే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70%గా సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే హామ్ రెస్ట్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే 100కి 70% మాత్రమే సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, sorry voice command controls లేవు. ఆడియో కంట్రోల్స్, బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్స్ ఈ కార్కి అయితే ఉన్నాయండి. క్లస్టర్లో కూడా మీకు ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ కూడా టచ్ ఏసీ అండి, చిల్డ్ ఏసీ అండి. సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చిన్నపిల్లలు ఉంటే మాత్రం చాలా హ్యాపీ అయితే అవుతారండి. ఇంకోటి ఏంటంటే మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. బడ్జెట్ కూడా మంచి బడ్జెట్లో అయితే కార్ అయితే వస్తుంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే బానెట్ కోల భయ్య అక్బర్ గేర్స్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను చూడొచ్చండి. పెట్రోల్ కారు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉంటుంది. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. కంపెనీ పేస్టింగ్తో యాప్రాన్ అయితే ఉంది. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎస్ఎఫ్ సోనిక్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ఏబిఎస్ యాంటీలాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. 2015 కార్ అండి. 96,000 తిరిగింది. Honda City sun roof car అండి. రేటు చూసుకున్నట్లయితే 3,95,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.